హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీరు ఇంటి దగ్గర ఉండి టైం వృధా చేయకుండా ఏదైనా జాబ్ చేయాలనుకుంటున్నారా అయితే ఇది మీకోసమే మీకు ఒక సువర్ణ అవకాశం వచ్చేసింది కేవలం ఇంటి దగ్గర కూర్చుని పనిచేయండి అది కూడా కేవలం క్యాండిల్స్ను ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపాలి కాబట్టి అవకాశాన్ని వదులుకోకండి దీనికి కేవలం ఆధారం ఉంటే చాలు మీకు ఇంకా ఈ జాబ్ వచ్చినట్టే ఈ క్యాండిల్స్ ప్యాకింగ్ చేయడం వల్ల మీరు నెలకు పాతికి వేలు సంపాదించవచ్చు ఎంతసేపు పనిచేస్తారో ఎంతసేపు కష్టపడతారో అంత డబ్బు మీ చేతిలో ఉంటుంది రోజు మీ సమయం కేటాయించి ప్యాకింగ్ చేస్తూ కొన్ని లక్షలు సంపాదించండి మీకు కంపెనీ యొక్క వాట్సాప్ నంబర్ ఇంకా కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా కింద ఇవ్వడం జరిగింది అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలి అంటే వీడియోని తప్పకుండా చూడండి ఊర్లో వాళ్ళు మరియు సిటీలో ఉండేవాళ్ళు అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు వీడియో చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ ప్యాకింగ్ కంపెనీ కోసం రెండు రూల్స్ తప్పకుండా పాటించాలి ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది దాంట్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ అనేది ఉంటుంది ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ వచ్చేస్తుంది దాని మీద క్లిక్ చేయగానే మీకు ఇంకా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది మీకు అక్కడ అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి ఆధార్ కార్డ్ ఉంటే చాలు పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు మీరు టెన్త్ పాస్ అయితే చాలు మీ డేట్ ఆఫ్ బర్త్ మీరు మేల్ అని ఆర్ ఫీమేల్ అని ఎంటర్ చేసి మీరు ఏసీడీకి చెందిన వారు మీ ఫోన్ నంబర్ ఇవన్నీ కూడా టైప్ చేసి అప్లై మీద క్లిక్ చేయండి మీరు ఎన్ని ప్యాక్ చేసి పంపగలిగితే అన్ని పంపచ్చు దీనికి టార్గెట్ అంటూ ఏమి ఉండదు మీరు సంపాదించగలరు పెద్ద మొత్తంలో మీ ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇంకా రెండు ఫొటోస్ తప్పనిసరిగా కంపెనీకి ఇవ్వాల్సి ఉంటుంది అక్కడ మీకు ఒక యాడ్ వస్తుంది దాని మీద క్లిక్ చేసి ఫామ్ అనేది సబ్మిట్ అయిపోతుంది పదిహేను సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు కింద డిస్క్రిప్షన్లో కంపెనీ అడ్రస్ అంతా ఉంటుంది ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాం కామెంట్ బాక్స్లో ఎవరు కూడా మీ ఫోన్ నంబర్ వద్దు దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి అంతేకాక మీరు మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి జాగ్రత్త వహించండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి